అంటే మీరు ఇప్పుడు ఇన్ని ఆరోపణలు చేశారు, అధికారులు కూడా కుమ్మక్కయ్యారని ఆరోపణలు చేశారు.
ఈ డొనేషన్ల దందా
అంటే ఇది మొత్తం కూడబలుక్కొని జరుగుతున్న వ్యవహారం అంతా గవర్నమెంట్కి తెలియదా? ఇంతకు ముందుకున్న గవర్నమెంట్కి తెలియదా? ఇప్పుడున్న గవర్నమెంట్కి తెలియదా? ఏం చేస్తున్నట్టు ఈ ప్రభుత్వాలు?
ఖచ్చితంగా గవర్నమెంట్కి కూడా తెలుసండి.
ఉమ్.
ఎందుకు తెలియదు అని అంటే ఇదివరకు ముందున్న గవర్నమెంట్లో గవర్నమెంట్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీల కాలేజీలే ఉన్నాయి, మంత్రుల కాలేజీలే ఉన్నాయి, మల్లారెడ్లు పల్లారెడ్లు వీళ్ళంతా వాళ్ళ కాలేజీలే ఉన్నాయి.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు కూడా గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు వాళ్ళ నాయకులు నేతల కాలేజీలే ఇందులో ఉన్నాయి.
ఉమ్.
స్లీపింగ్ పార్ట్నర్స్ ఉంటారు, ఇంకేదో చైర్మన్ ఉంటారు, వైస్ చైర్మన్లు ఉంటారు.
ఉమ్.
కాబట్టి వీళ్ళు మొత్తం వీళ్ళకి వ్యతిరేకంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవడానికి కూడా వెనకాడుతున్న పరిస్థితి ఉన్నది.
ఉమ్.
అందుకే మేము అడుగుతున్నది ఏమిటంటే ఈ ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీల దందా, దీని తెర వెనక డొనేషన్ల దందాన్ని ఆపాలి అని అంటే విద్యాశాఖ మంత్రిగా స్వయంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారే ఉన్నారు.
ఉమ్. ఉమ్. ఇప్పుడు విద్యాశాఖ మంత్రి. అవును.
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారే ఉన్నారు.
ఉమ్.
ఇంజనీరింగ్ కాలేజీల్లో ఫీజుల మీద మీరు ఒక సమీక్ష చేయండి.
ఉమ్.
ఇప్పటికే విద్యా రంగం మీద మీరు ఒకటి రెండు సమీక్షలు నిర్వహించారు, రివ్యూ మీటింగ్లు పెట్టారు.
ఉమ్.
ఇంజనీరింగ్ కాలేజీ ఫీజులు తీసుకుంటున్న ఫీజులు, అమలవుతున్న విధానాలు, అధికారులు తీసుకుంటున్న చర్యలు, ఇవన్నీ మీరు కూడా దీని మీద రివ్యూ చేయండి.
ఉమ్. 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 ఉమ్.
ఇదే కాకుండా ఇంకొక దందా కూడా ఉంది ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజీల్లో.
ఉమ్. ఏది ఇంజనీరింగ్ కాలేజ్? ఆహా.
అటానమస్ కాలేజీలు అని కొన్ని ఉన్నాయి.
ఉమ్.
వాళ్ళే న్యాక్ నుంచి A grade, A plus grade, B grade తెచ్చుకుంటున్నారు.
ఉమ్.
అటానమస్ అంటే డిమ్ టు యూనివర్సిటీ లాగా వాళ్ళే పరీక్ష పరీక్షలు నిర్వహించుకుంటారు, వాళ్ళే ఫీజులు నిర్ణయించుకుంటారు, అన్నీ చేసుకుంటారు.
ఉమ్. పరీక్షలు వాళ్ళే పెట్టుకోవచ్చు. అవును. ఉమ్. ఉమ్.
ఈ అటానమస్ కాలేజీలు కూడా సరైన అనుమతులు లేకుండా ఏఐసిటిని మేనేజ్ చేసుకుంటున్నారు, న్యాక్ని మేనేజ్ చేసుకుంటున్నారు, ఎన్బిఏని మేనేజ్ చేసుకుంటున్నారు, ఎన్ నేషనల్ ఎన్బిఏని కూడా అక్రిడేషన్ బోర్డుని, నేషనల్ అక్రిడేషన్ బోర్డుని కూడా మేనేజ్ చేసుకుంటున్నారు.
ఉమ్. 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 ఉమ్.
కొన్ని కాలేజీలకి అటానమస్ సరైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండదు, వసతులు ఉండవు, ల్యాబులు ఉండవు, ప్రాపర్ లెక్చరర్లు ఉండరు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మొత్తం ఒక లెక్చరర్ ఏం పేపర్ మీద ఉంటాడు, కానీ ఎక్కడో ఉంటాడు ఆయన, ఆయన పాఠాలు చెప్పడు.
ఉమ్. ఉమ్. అవును, ఇంజనీరింగ్ కాలేజీల మీద ఈ- ఈ- ఇది కూడా ఉంది.
ప్రొఫెసర్లు ప్రొఫెసర్లు
ప్రొఫెసర్లు సరిగ్గా ఉండరు, లెక్చరర్లు సరిగ్గా ఉండరు, ఆ సీనియర్ విద్యార్థులతో క్లాసులు చెప్పిస్తారని పెద్ద పెద్ద వాటి మీద పెద్ద పెద్ద కాలేజీల మీద ఆరోపణలు ఉన్నాయి.
క్లాసులు చెప్పిస్తారు, ఆరోపణలు ఉన్నాయి. ఆ ఇదే సేమ్ జరుగుతుందండి.
ఉమ్.
కేవలం ఎవరన్నా దాన్ని తనిఖీలకు వచ్చినప్పుడు మాత్రమే పలానా ప్రొఫెషనల్ ఎంతమంది ఉన్నారు, ఎంటెక్ అయిపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, పిహెచ్డీలు ఎంతమంది ఉన్నారని చూపిస్తారు.
ఉమ్. ఉమ్.
కానీ వాళ్ళు ఏ రోజు కాలేజీలకు రారు, హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్లకు ఉండరు, ఉండరు వాళ్ళే.
ఉమ్. ఉమ్.
అంటే ఇట్లాంటి పరిస్థితులు మొత్తం కూడా ఈరోజు టెక్నికల్ విద్యను ప్రధానంగా ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీల్లో ఇదంతా నడుస్తుంది.
ఉమ్. ఉమ్.
కాబట్టి తక్షణం దీని మీద కూడా ప్రభుత్వం ప్రాపర్గా విద్యాశాఖ మంత్రిగా కూడా విద్య ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దగ్గర తన శాఖ ఉంచుకున్నారు కాబట్టి దీని మీద కూడా ఖచ్చితంగా చూడాలి.
ఉమ్. ఇక్కడ
ఎందుకనంటే ఇక్కడ కొన్ని అనుభవ మీకు అనుభవాలు చెప్తానండి.
ఉమ్.
పోయిన సంవత్సరం గత ప్రభుత్వంలో శ్రీనిధి, గురునానక్ అనే ఒక రెండు విద్యా సంస్థలకి ప్రైవేట్ యూనివర్సిటీల హోదాని ఇచ్చారు.
ఉమ్. అవును.
గవర్నర్ ఆమోదించకుండానే వాళ్ళు యూనివర్సిటీ అని ప్రకటించుకున్నారు.
ఉమ్. ఉమ్.
ఒక్కొక్క కాలేజీలో విద్యార్థులు తమ కోర్సు నష్టపోయాము, ఇరవై కోట్ల రూపాయల ఫీజులు మేము కాలేజీలకు కట్టామని పెద్ద ఎత్తున రెండున్నర నెలలు ఆందోళన చేశారు కాలేజీల ముందు.
ఉమ్.
మీకు కూడా తెలిసి ఉంటుంది.
అవునవును.
మీ సంఘం కూడా చేసింది ఆ సందర్భం.
మా సంఘం కూడా చేసింది.
అవును.
అందుకే ఈరోజు అనుమతులు లేకుండానే అసలు ఇప్పుడు ప్రభుత్వం అప్లికేషన్ ఇవ్వకుండా తీసుకుంటున్నారు కదా.
ఉమ్. ఏ ఏమైంది మరి దాన్ని మొత్తంగా కొట్లాడిన ఫ- ఫైట్ చేసిన తర్వాత?
కొట్లాడిన తర్వాత వాళ్ళు మొత్తం ఫీజులు వెనక్కి ఇచ్చారు, ఆ కాలేజీలు ట్రాన్స్ఫర్ చేశారు.
ఉమ్,
అప్పుడు ఉన్న కమిటీ చేసింది ప్రభుత్వం, ఉన్నత విద్యా మండలి దాంట్లో చొరవ చూపి వేరే కాలేజీలోకి వాళ్ళని పంపించారు.
ఉమ్, ఉమ్,
ఏదేమైనా చేరిన తర్వాత విద్యార్థులు ఇబ్బంది పడ్డట్టుమే కదా, లక్షల రూపాయల ఫీజులు కట్టి కోట్ల రూపాయల డబ్బులు వసూలు చేసిన తర్వాత.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందుకే ఇక్కడ కూడా ఈ దందా నడుస్తుంది. ఈ దందాలో ఇట్లా అనుమతులు లేకుండా, కనీసం వసతులు లేకుండా అడ్మిషన్లు నాలుగు నెలలు మూడు నెలలు బాగా కాలేజీని నిర్వహించినట్టు ఉంటుంది ఇది.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి ఈ రేపు విద్యార్థులు నష్టపోకుండా ఉండాలంటే ప్రభుత్వం చొరవ తీసుకోవాలి, దీని మీద చర్యలు తీసుకోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇట్లా అనుమాన ఏదైతే ఈ కాలేజీలు ఉన్నాయో ఈ కాలేజీలు మొత్తాన్ని కూడా అనుమాన అనుమానాలు ఉన్న కాలేజీలని ప్రభుత్వం తమ దగ్గరికి రికార్డులు తెప్పించుకోవాలి, తనిఖీలు నిర్వహించి ఒక ట్రాన్స్పరెన్సీగా కాలేజీలు నడిచేలాగా, ఫీజులు కూడా ప్రభుత్వం నిర్ణయించిన ఫీజులే అందులో తీసుకునేలాగా ఈ దందాకి తెరదించాలని మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్.